నేను సూరపల్లి సీతారాములు, సామాజిక రాజకీయ విశ్లేషకుని మరియు సామాజిక కార్యకర్తను. ఈరోజు మన SLR@5 YouTube ఛానల్కు మనము ఛానల్లో మాట్లాడుకునే అంశం ఏమంటే, ఇటు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం, మరి రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల కాలంలో మరి కొత్తగా ఏర్పడి మరి కార్యక్రమాలు, మరి ప్రజా సంక్షేమ కార్యక్రమాలు, వివిధ అంశాల మీద మరి చక్కగా పరిపాలిస్తామని మరి వాగ్దానాలు చేసి మరి ప్రజల మనసును గెలిచి మరి వారి ఓట్లతోటి గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి పాలన కొనసాగిస్తున్నారు ఇప్పుడిప్పుడే. గత ప్రభుత్వాలు మరి ఆ విధంగా ప్రజల విశ్వాసాన్ని కోల్పోబట్టి మరి ఆ యొక్క ప్రభుత్వాలు మరి కుప్పకూలి మరి కొత్త ఆశలతో కొత్త ప్రభుత్వాలని మరి కొత్త వారి నాయకత్వంలో ఇక్కడ ఈ తెలంగాణ రాష్ట్రంలోని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మరి అక్కడ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కొత్త ప్రభుత్వాలను ఎన్నుకున్నారు. ఈ రెండు రాష్ట్ర ప్రభుత్వాల మీద ప్రజలు అనేక ఆశలతోటి మరి వారి గెలుపుకి మరి వీరంతా ఓట్లేసి మరి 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 సంక్షేమ రాజ్యాన్ని మరి వారి ద్వారా పొందాలని, సంక్షేమం మరి ప్రజా సంక్షేమం మరి సుభిక్షంగా మరి సుపరిపాలన కోసం మరి వీరి మీద అనేక ఆశలు పెట్టుకొని వీరి రాష్ట్ర ప్రభుత్వాల్లోని వీరి నాయకత్వంలోని వీరిని కోరుకొని మరి ఓట్లేసి గెలిపించారు. గత ప్రభుత్వాలు మరి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబించడం వల్లనే మరి వారిని ఓడించారనేది ఇప్పుడు వీరు గెలుపు ద్వారా మనకి సుస్పష్టం. మరి ఇప్పుడు వీరు చేయాల్సిన విషయం ఏమంటే, మళ్ళీ మళ్ళీ కొన్ని అంశాలు వస్తూ ఉంటాయి, అవి ముఖ్యమైనవి కాబట్టి వీరు చేయాల్సింది ఏంటంటే, మరి ఇక్కడ శుభం మన తెలంగాణ రాష్ట్రంలో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం మరో 4 నెలల లోపలనే మరి మేము తెలంగాణలోని BPL అది బిలో ప్రావర్టీ ఈ ఉన్నటువంటి బిలో ప్రావర్టీ పరిధిలో ఉన్నటువంటి మరి పేద ప్రజలందరికీ కూడా సన్న రకాలైనటువంటి నాణ్యమైనటువంటి ఆహారం కోసం సన్న బియ్యాన్ని సప్లై చేస్తామని అన్నారు. శుభం, సంతోషం, వారికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, మరి అదేవిధంగా గతంలో ఆంధ్ర రాష్ట్రంలో కూడా మరి ఈ ప్రభుత్వం ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వానికి ముందు మరి ఇంకో ప్రభుత్వం ఉండి, మరి ఆ ప్రభుత్వంలోని మరి వారు కూడా అక్కడ ప్రజల నుండి డిమాండ్ వచ్చిన సందర్భంలో ఏమని, మరి సన్నబియ్యం ఇస్తారా, మరి సన్నబియ్యం ఇస్తానన్నారు కదా అనేసి మరి కొంతమంది ప్రజల శాఖ మంత్రిని అడిగితే ఆ శాఖ మంత్రి ఆ ప్రజలను పట్టుకొని ఎవడు నీ అమ్మ మొగుడు ఇస్తానన్నాడు ఆ సన్నబియ్యం అని మరి బాధ్యత లేకోకుండా మరి ప్రజల మీద దురహంకారాన్ని ప్రదర్శించడం వల్ల మరి ఆ ప్రభుత్వాన్ని ఓడించారు. మరి సన్న బియ్యం ఇయ్యటము అని అంటే మరి పెద్ద సవాల్ అయితే కాదు. ఎందుకంటే అటు కేంద్ర ప్రభుత్వము మరి వాటాదానం ఉంటుంది దీంట్లో, మరి అయ్యే ఖర్చులో, మరి ఇటు రాష్ట్ర ప్రభుత్వం వాటాదానం ఉంటుంది. కాబట్టి రెండు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నడిచేటటువంటి ఆ యొక్క కార్యక్రమాన్ని, సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని మరి అమలు చేసి మరి నడపటం పెద్ద సమస్య ఏం కాదు. ఎంతైనా ఇక్కడ ఒక 4,000 కోట్లు, అక్కడ ఒక 4,000 కోట్లు మరి ప్రభుత్వాల మీద భారం పడితే పడవచ్చును. మరి 4,000 కోట్లు అని అంటే మిగతా కొన్ని అనవసరమైనటువంటి కార్యక్రమాలని తీసివేసి ఒక 4,000 కోట్లు ఈ యొక్క ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలకు సప్లై చేస్తున్నటువంటి సివిల్ సప్లై ద్వారా మరి సప్లై చేస్తున్నటువంటి బియ్యాన్ని, నాణ్యమైన వాటిని సేకరించి ప్రజలకు ఇవ్వటం పెద్ద కష్టమేం కాదని, ఖచ్చితంగా ఆ విధంగా మరి ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు సన్న బియ్యం ప్రజలకి తిని మరి ప్రజారోగ్యం సరిగా ఉండాలని అంటే మంచి బియ్యాన్ని ఇచ్చి మరి ప్రజలకు సుఖ సంతోషాలు ఉండి ఆరోగ్యంతో ఉండి మరి ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం మీకు ప్రభుత్వాల మీద రావాలంటే ఈ కార్యక్రమాలు చేయాలి. ఈ కార్యక్రమాలతో పాటు మరి మీరు సంక్షేమ పథకాలు ఇచ్చే వాటిలో మీరు రెండు రాష్ట్రాలకు కూడా మళ్ళీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, గత వీడియోలో కూడా చెప్పిన, మీరు ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంక్షేమ పథకంలో ప్రజలకి మరి ధనం ఇచ్చేటటువంటి లోన్ల విషయంలో ఎటువంటి కండిషన్ లేకుండా అన్కండిషనల్గా ఖచ్చితంగా మీరు ఇచ్చేటటువంటి ధనాన్ని మరి లోన్ల ద్వారా ఇచ్చేటటువంటి డబ్బుల్ని ఖచ్చితంగా లబ్ధిదారుడికి క్యాష్ రూపేణా ఇవ్వాలని, క్యాష్ రూపేణా ఇవ్వకపోతే మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు లాస్ పోయేటట్టు ఉంది. యూనిట్లు అనే డిమాండ్, యూనిట్లు పెట్టాలనే నియమాన్ని కనుక తీసేయకపోతే ఆ యూనిట్లు తీసుకునేటప్పుడు, కొనుక్కునేటప్పుడు లంచం, మరి శాంక్షన్ చేసేటప్పుడు లంచం, మరి దాన్ని మరి ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మరి వారు ఎలాగో అమ్ముకుంటారు. యూనిట్లు ఎవరికి కావాలి? ఇంట్రెస్ట్ ఉండి చేసేవాడికి యూనిట్లు కావాలి, యూనిట్లు తీసుకుంటాడు. ఎవడు ఈ రోజుల్లో యూనిట్లు తీసుకోవడానికి సిద్ధంగా లేడు. కనుక మరి యూనిట్లు అనేవి లేకోకుండా మీరు ఇచ్చే లోన్లలో ఖచ్చితంగా క్యాషే ఇచ్చినట్టయితే, మరి కాకపోతే మీరు నిపుణులైనటువంటి వారి యొక్క అభివృద్ధి గురించి దాంట్లో నిపుణులైనటువంటి వారిని మరి ఈ యొక్క సంక్షేమ పథకాల్లో మరి లబ్ధిదారులకి మీరు మరి ఆ విధమైనటువంటి వారి ద్వారా కౌన్సిలింగ్ ఇప్పించి డబ్బుని వృధా చేయొద్దనే మాటలు చెప్పించి మరి ఆ విధంగా చెప్పాలే కానీ ఈ రోజుల్లో డబ్బులు ఇస్తే ఆగం చేసుకునేవాడు ఎవడు లేడు. మీరు ఇచ్చే లోన్లు యూనిట్లనే సాకు పెట్టడం వల్ల ఇక్కడ మరి గతంలో మరి గత ప్రభుత్వంలో 3 లక్షల రూపాయలు మరి ఒక్కొక్క లబ్ధిదారు నుంచి ఈ గ్రామీణ ప్రాంతంలో మరి నియోజకవర్గ స్థాయిలో మరి నాయకులు ఒక్కొక్క యూనిట్ లబ్ధిదారు నుంచి 3-4 లక్షలు వారు తీసుకోవటం, మరి యూనిట్ ఆయన 3-4 లక్షలు తీసుకొని కూడా మళ్ళీ యూనిట్ పెట్టాలంటే ఆ యూనిట్లు తీసుకునే దగ్గర మళ్ళీ అక్కడ చేతులు మారి జనం అక్కడ ఒక లక్ష, లక్షన్నర పోయి మరి మళ్ళా ఈ బ్యాంకర్సు మరి నిఘా కోసం వచ్చినప్పుడు మరి వారికి ఎంతో సమర్పించుకొని ఈ విధంగా లబ్ధిదారుడు బాగుపడుకోకుండా ఆగమవుతుంది. కాబట్టి అటువంటి యొక్క విధానానికి మీరు స్వస్తి పలికి ఇరు తెలుగు రాష్ట్రాలు కూడా ఆ సాంప్రదాయంగా ఇస్తున్నటువంటి మరి సంక్షేమ అమలు విషయంలో మీరు ఖచ్చితమైనటువంటి మరి విధానాన్ని తీసుకొని లబ్ధిదారుడికే స్వయంగా బ్యాంకుల నుంచి డబ్బులు ఇవ్వాలి. డబ్బులు అన్కండిషనల్గా ఇవ్వటం వల్ల రూపాయి వారిది ఎటుకు పోకోకుండా మీరు ఇచ్చిన డబ్బులు మరి వారికి చెంది వారి అభివృద్ధి పట్టడానికి వారికి అవసరమైన అభివృద్ధి చేసుకుంటారు. మరి వారు అవసరమైతే ఇంటి స్థలం కొనుక్కుంటారా, మరి పిల్లలను చదివించుకుంటారా, ఇంటి నిర్మాణం చేసుకుంటారా, వారి వ్యాపారం చేసుకుంటే వ్యాపారం చేసుకునే వాళ్ళు, మరియు మరి వాహనాలు కొనుక్కొని వాటి మీద చేసుకునే వాళ్ళు వాళ్ళు వాళ్ళ ఇష్టానికి వదిలేయకపోతే మీరిచ్చే సంక్షేమం అనేది అది బూటకం అయిపోద్ది. గతంలో చేసింది మా అందరికీ తెలుసు. కనుక మీరు ఈ విషయంలో అప్రమత్తగా వ్యవహరించి ప్రభుత్వం ఖచ్చితంగా లబ్ధిదారుడికి డబ్బులు ఇవ్వటం వల్ల మీరు ఇచ్చిన రూపాయి వినియోగం అయ్యి మరి ఆ యొక్క ఎవరైతే వెనుకబడిన వారు, షెడ్యూల్ కులాలు, షెడ్యూల్ తెగల వారు అభివృద్ధి ముందుకు పోద్దని, ఆ విధంగా కాకపోతే మళ్ళీ ఎక్కడ వేసిన గొంగలు అక్కడ చందంగా మరి అభివృద్ధి పేరుతో మరి అందపాతాళానికి ఆ యొక్క ప్రజలు చేరుకునేటటువంటి మరి అవకాశం ఉంది. కనుక మీరు బ్యాంకులు కానీ ఎవరు కానీ వారి మీద నియంత్రణ అధికారం లేకుండా బ్యాంకులు ఏంటి, బ్యాంకర్స్ వీళ్ళ మీద మరి అధికారులు మరి వారి పెత్తనం ఉండటం వల్ల ఏం చేస్తున్నారంటే చీటికి మాటికి వారు వచ్చి మరి వీళ్ళందరినీ ఇబ్బందులకు గురి చేసి మరి ఆ విధంగా ఈ లబ్ధిదారులు అనేక బాధలు పడుతున్నారు. వారికి ఎటువంటి బాధలు లేకుండా మీరు మరి సక్రమమైనటువంటి చర్యలు తీసుకొని అవినీతిని నిరోధించి సంక్షేమ పథకాల్లో లబ్ధిదారుడికే పైసలు అందే తీరుగా చేసి మరి మీరు ఈ బ్యాక్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారందరి అభివృద్ధి కోసం ప్రభుత్వాలు సహకరించి మరి సంక్షేమం, ప్రజా సంక్షేమం సక్రమమైన పద్ధతుల్లో అమలు చేసి మరి ప్రజల మనసులను గెలుచుకొని తద్వారా మరి మళ్ళీ మళ్ళీ మీరే గెలవటానికి మరి మీరే బాటలు వేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. జై భారత్.